Welcome to Manam TV. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ మా సీనియర్ జర్నలిస్ట్ రావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే ధనరాజ్.
సార్, వివేకానంద రెడ్డి కేసు అయితే రోజుకో కొలువుకైతే వస్తుంది. అంటే వివేకానంద రెడ్డి కేసులో ఎవరైతే A2గా ఉన్నారో దస్తగిరిని ఎవరో బెదిరించారంట కేసులో. పోలీస్ స్టేషన్కి వెళ్ళి దస్తగిరిని అప్రూవ్గా మారితే మా గురించి చెప్పొద్దని ఎవరో బెదిరించారంట.
అవును.
అసలు ఎక్కడి వరకు వెళ్తుంది సార్ వివేకానంద రెడ్డి కేసు? ఏం జరుగుతుంది?
అయితే ధనరాజ్, ఇందులో దస్తగిరి ఎవరైతే ఉన్నారో అప్రూవర్గా మారాడు. ఏదైతే నేను తప్పు చేశాను కాబట్టి అక్కడ ఏం జరిగిందో కూడా నేను మొత్తం చెప్పేస్తానంటూ కూడా సిబిఐ ఎంక్వైరీలో దస్తగిరి వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. ఎవరు చంపారు, ఎవరు వెనక ఉన్నారు, అసలు ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య ఏ రకంగా చేసాం, ఎవరెవరు ఉన్నారు ఏంటనేది వివరాలపూర్వకంగా సిబిఐలో చెప్పడం జరిగింది. అయితే 2023 అక్టోబర్లో దస్తగిరి ఒక కేసులో కడప సెంట్రల్ జైల్లో ఉన్నాడు. ఏదైతే తన వరుసకు కూతురయ్యే ఆమె ఎవరో ఎస్సీ యువకుడిని ప్రేమించిందని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్నలో వాళ్ళతో మాట్లాడమంటే ఎవరైతే ఆ అమ్మాయితో మాట్లాడడం జరిగింది. అయితే ఆ టైంలో అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం వల్ల 2023లో అతను కడప సెంట్రల్ జైలుకి వెళ్తే ఉండడం జరిగింది. ఆ టైంలో 24 నవంబర్ దాకా అందులోనే ఉన్నాడు అతను. ఆ టైంలో ఏంటంటే ఎవరైతే వివేకానంద రెడ్డి కేసులో A5 నిందితుడు ఎవరైతే ఉన్నారో దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డి ఒక డాక్టర్. అతను దస్తగిరికి జైల్లోకి వచ్చి 20 కోట్లు ఇస్తాను, వైఎస్ కుటుంబానికి అనుకూలంగా చెప్పు, ఒక సిబిఐ అధికారి రామ్ సింగ్కి వ్యతిరేకంగా చెప్పు, నీకు 20 కోట్లు ఇస్తా, లేదు ఈ రెండు కాదంటావా నేను చంపేస్తాం బయటకు వచ్చాక అని చెప్పి బెదిరించినట్టుగా దస్తగిరి చెప్తున్నాడు. అయితే అప్పుడు నన్ను ఇలా బెదిరించారు. అందులో ఆ చైతన్య రెడ్డిదే కాకుండా జైలు సూపరింటెండెంట్, అదేవిధంగా అక్కడ సిఐ, డిఎస్పి, సిఐ కూడా ఉన్నారు. వీళ్ళు ముగ్గురు సూపరింటెండెంట్, డిఎస్పి, సిఐ కూడా ముగ్గురు కలిసి, ఈ నలుగురు చైతన్య రెడ్డితో కలిసి లోపలికి వచ్చి నన్ను బెదిరించాడు. అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ని కూడా, నా బ్యారిగేట్ ఎదురుగుండా సీసీ ఫుటేజ్ ఉంటే ఎవరైతే చైతన్య రెడ్డి వచ్చారో ఆ టయానికి ఆ సీసీ ఫుటేజ్ కూడా తీసేశారు. అతను నాకు ఈ రకంగా ఆఫర్ ఇచ్చాడు, 20 కోట్లు తీసుకుని వైఎస్ కుటుంబానికి అనుకూలంగా చెప్పమన్నాడు. అదేవిధంగా ఎవరైతే అక్కడ ఆ కేసులో ప్రధానంగా ఎవరైతే పేర్కొన్నారో వైఎస్ కుటుంబానికి సంబంధించిన అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, ఇలా ముగ్గురికి కూడా అనుకూలంగా చెప్పు, వీళ్ళకి వ్యతిరేకంగా చెప్పొద్దు అని చెప్పేసి ప్రధానంగా అతను బెదిరించినట్టు, లేదంటే కనుక నువ్వు బయటకు వచ్చాక నిన్ను ఏం చేయాలో చేస్తాం అన్నట్లుగా, చంపేస్తాం అన్నట్లుగా బెదిరించినట్లుగా దస్తగిరి అయితే చెప్పడం జరిగింది.
సార్,
దస్తగిరి దానిపై కేసు కూడా పెట్టాడు.
ఇదంతా బయటికి ఎలా వచ్చింది సార్? దస్తగిరిని బెదిరించారు, ఇదంతా చేశారని.
దస్తగిరి కేసు పెట్టాడు. దస్తగిరి కేసు పెడితే ఎవరైతే రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ రాహుల్ని విచారణ అధికారి కింద వేశారు. ఆ రాహుల్ ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చిన క్రమంలో దస్తగిరిని కడప సెంట్రల్ జైల్లో కొన్ని క్వశ్చన్స్ అయితే వేశాడు. విచారణ సుమారు 2 గంటలు అయితే క్వశ్చన్ చేయడం జరిగింది రాహుల్ వచ్చి. రాహుల్ విచారణలో కూడా ఇదంతా కూడా దస్తగిరి చెప్పడం జరిగింది. అసలు చైతన్య రెడ్డి అనే అతను ఈ కడప సెంట్రల్ జైల్లోకి ఏ రకంగా ప్రవేశించాడంటే, మాకు ఇక్కడ కడప సెంట్రల్ జైల్లో ముగ్గురు డాక్టర్లు ఉంటారు. అందులో ఒక డాక్టర్ కొంత ఖైదీలకి సపోర్టుగా ఉంటా ఉంటాడు. డాక్టర్లు అయితే కనుక సెంట్రల్ జైలుకి వచ్చిన ఒక వైద్య శిబిరం పేరుతో, ఉచిత వైద్య శిబిరం పేరుతో సేవ చేస్తున్నట్లుగా కనుక డాక్టర్లు లోపలికి వస్తే వాళ్ళకి ఎటువంటి అబ్జెక్షన్ ఉండదు. ఆ రకంగా కూడా ఆడ అబ్జెక్షన్ ఉండదు కాబట్టి ఎవరైతే ఈ దేవిరెడ్డి చైతన్య రెడ్డి ఎవరైతే ఉన్నారో, శివశంకర్ రెడ్డి కొడుకు A5 నిందితుడిగా ఉన్నాడు వాళ్ళ తండ్రి శివశంకర్ రెడ్డి, అతని కొడుకు చైతన్య రెడ్డి వచ్చి దస్తగిరికి ఈ రకంగా బెదిరించాడంటూ కూడా దస్తగిరి చెప్పడం జరిగింది. అయితే ఈ విచారణలో కూడా కొంతమంది సూపరింటెండెంట్లు ఉన్నారు. ఎవరైతే సిబిఐ అధికారి అప్పుల్లో ఎవరైతే రామ్ సింగ్ ఉన్నారో రామ్ సింగ్కి వ్యతిరేకంగా చెప్పు, అదేవిధంగా ఎవరైతే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కదా, భాస్కర్ రెడ్డి, అదేవిధంగా అవినాష్ రెడ్డి, ఎవరైతే శివశంకర్ రెడ్డి, ఇలా ముగ్గురికి కూడా అప్రూవ్గా చెప్పు, మంచిగా చెప్పు, వీళ్ళు కాదు వీళ్ళు లేరు అన్నట్లుగా చెప్పు, అనుకూలంగా చెప్పు, లేదంటే బయటకు వస్తే చంపేస్తానని బెదిరించినట్లుగా దస్తగిరి చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాన్ని అతను అతని భార్యతో చెప్పాడు. ఎప్పుడైతే మొలాఖత్తుకు వచ్చిందో అతని భార్య మొలాఖత్తులో నన్ను ఈ రకంగా ఇక్కడ బెదిరిస్తున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళందరూ కూడా నన్ను బయటకు వస్తే చంపేస్తున్నారు అంటున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే వాళ్ళ భార్య ఎప్పుడైతే మీడియాకి బయటకు వచ్చి చెప్పిందో, వాళ్ళ భార్యకి పిచ్చి ఉన్నట్టుగా, అతను మతి స్థిమితం లేక మాట్లాడినట్టుగా, ఇతని చేత ఇతనికి ఇబ్బంది పెట్టి ఇతని చేత ఒక లెటర్ రాసి బయటికి జైలు నుంచి బయటికి విడుదల చేసినట్టుగా కూడా దస్తగిరి ఆరోపణలు చేయడం జరుగుతుంది. దీనిపై అయితే పూర్తి విచారణ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కూడా అడగమని చెప్పేసి దస్తగిరి చెప్పడం జరుగుతుంది.
సార్, దీని వెనకతలు మొత్తం అంతా వెనకతలు జగనే ఉన్నారంటారా?
ఖచ్చితంగా jagan పేరు కూడా ప్రస్తావించాడు. ఇందులో ఏంటంటే మొన్నటిదాకా కూడా jagan డైరెక్ట్గా దస్తగిరి అనే వ్యక్తి jagan పేరు చెప్పాల,
అవును, డైరెక్ట్గా ఇప్పటి వరకు అయితే చెప్పలా.
అవినాష్ రెడ్డి గురించి వరకు అక్కడ దాకా చెప్పడం జరిగింది. ఆ అవినాష్ రెడ్డి ఎవరైతే అవినాష్ రెడ్డి పేరు చెప్పాడు కానీ దస్తగిరి జగన్మోహన్ రెడ్డి గురించి అయితే చెప్పాల. అయితే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడైతే డైరెక్ట్గా కూడా చెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి నారాసుర రక్త చరిత్రను రాసావు కదా, ఇప్పుడు ఎవరు చెప్పారో నేను సిబిఐ అధికారులకు కూడా చెప్పాను, మరి ఇప్పుడు నువ్వు ఎందుకు రావట్లేదు అంటే అతను ఇండైరెక్ట్గా jagan కూడా ఈ హత్య కేసులో ఉన్నాడు అన్నట్లుగా ఆరోపిస్తున్నాడు దస్తగిరి ఎవరైతే ఉన్నారో అతను. అయితే ఇది పూర్తి స్థాయి విచారణ జరుగుతుంది. అయితే ఇప్పటికీ చాలా కాలం అయింది. చాలా కాలం నుంచి సునీత ఎవరైతే ఉన్నారో వివేకానంద రెడ్డి కూతురు, ఆమె చాలా పోరాటం చేయడం జరుగుతుంది. అయినా సరే వాళ్ళకు ఇప్పుడు దాకా కూడా ఒక ఈ కేసు అయితే కొలిక్కి రాలేదు. అనేక ప్రలోభాలు కావచ్చు, బెదిరింపులు కావచ్చు, సాక్ష్యాలు తారుమారు చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా జరగడం వల్లే కేసు ఇంత దాకా వచ్చింది, బాగా దూరం. ఇంకోటి ఏంటంటే మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. ఆయన అధికారంలో ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసు అంగుళం కూడా కదిలే పరిస్థితి లేదు.
అయితే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా బట్టబయలు అవుతాయి. అతి త్వరలో వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించిన వివరాలు పూర్తిగా సిబిఐ అధికారులు అయితే ప్రజలకైతే చెప్పడం జరుగుతున్నట్లుగా మనం భావించవచ్చు.
సిబిఐ అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా సార్.
సిబిఐ అధికారులు jagan కేసులో పట్టించుకోలేదు, కానీ ఈ హత్య కేసుకు అయితే పూర్తి వివరాలు వాళ్ళు లాగుతున్నారు. దీని మీద ఒక సిట్ అయితే ఇప్పటికే ఆల్రెడీ వేయడం జరిగింది, పోలీసు సంబంధించి ఖచ్చితంగా చేస్తున్నారు. అయితే ప్రధానంగా దస్తగిరి ఏమంటాడంటే, అప్పుడు నన్ను బెదిరించిన కడపకు సంబంధించిన సూపరింటెండెంట్ కానీ, డిఎస్పి నాగరాజు కానీ, అదేవిధంగా సిఐ ఈశ్వర్ ఏదో ఉంది పేరు, ఈశ్వర్ కానీ, వీళ్ళందరూ కూడా, ఈశ్వరరావు కూడా, ఈ ముగ్గురు కూడా ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా విధుల నుంచి తప్పించాలి, నన్ను బెదిరించారు, నన్ను ఇబ్బందులు పెట్టారు, నన్ను కొట్టారు అంటూ కూడా ఇతను ఆరోపించడం జరుగుతుంది. అయితే ఇదంతా విచారణలో తేలాలి, మరికొద్ది రోజులు తేలుతుంది ఏ విషయం అనేది.
ఓకే.
అయితే మనం గమనించుకుంటే ఈ దస్తగిరి ఏదైతే చెప్పాడు, సేమ్ పలానా వ్యక్తి ఉన్నారు, పలానా జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావట్లేదు, ఇవన్నీ కూడా దస్తగిరి కూడా అడగడం జరిగింది. అయితే ఎవరైతే శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డి ఉన్నాడో, చైతన్య రెడ్డి తనను బెదిరించాడు అంటూ కూడా కొత్తగా ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. వీళ్ళలో ఏమి చేయకుండా ఇతను ఎందుకని బెదిరిస్తారు? ఖచ్చితంగా వైఎస్ ఫ్యామిలీకి అనుకూలంగా చెప్పాలంటూ కూడా దస్తగిరిని బెదిరించడం జరిగింది. ఇదే మాట నిన్న ys sharmila కూడా చెప్పడం జరిగింది. ys sharmila ఏమంటుందంటే, మా జగన్మోహన్ రెడ్డి ఒక వెన్నుపోటు పొడిచాడు మా కుటుంబానికి, ఎవరైతే తన తల్లిపై కేసు పెట్టాడు ఆస్తుల గురించి, అదేవిధంగా నా చెల్లిని ఇబ్బంది పెట్టాడు, మేనకోళ్ళు మేనలను మా అందరినీ కూడా వెన్నుపోటు పొడిచాడంటూ కూడా ఆరోపించడం జరుగుతుంది. అదేవిధంగా విలువలు విశ్వసనీయతలు అనే పదానికి అర్థం కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియదు, అతను కేవలం అబద్ధాలనే నిజాలుగా చెప్తూ ఉంటాడంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఆ రకంగా కుటుంబ విషయాలు చెప్తూనే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి కూడా sharmila ప్రధానంగా మాట్లాడడం జరిగింది. ఏమని, ఖచ్చితంగా ఈ వివేకానంద హత్య కేసులో అవినాష్ రెడ్డి ఉన్నాడంటూ చెప్తున్నా సరే అవినాష్ రెడ్డిని jagan ఎందుకు వెనకాల వేసుకుని తిరుగుతున్నాడు, అవినాష్ రెడ్డి ఉన్నప్పుడు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, సిబిఐ అధికారులు డైరెక్ట్గా చెప్తున్నారు కదా, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, ఇదేనా విశ్వసనీయత, ఇదేనా విలువలు అంటూ కూడా పదే పదే ప్రశ్నిస్తున్నారు. ఏదైతే తన తండ్రి బతుకున్నప్పుడు ఇద్దరికి కొడుకుకి కూతురికి సమాన వాటా ఇవ్వాలి ఆస్తులు అని చెప్పడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి కేవలం నాకే కావాలి, షేర్లకు సంబంధించిన నాకే కావాలి, అన్నీ కూడా నాకే కావాలి, ఆస్తులన్నీ కూడా నాకే కావాలి, నేను ఇవ్వనంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే తన పిల్లలకు సంబంధించిన ఆస్తి కూడా జగన్మోహన్ రెడ్డి ఆక్రమించాడు, లేదంటే కావాలని చెప్పి లాక్కుంటున్నాడు అంటూ కూడా sharmila ఆరోపించడం జరుగుతుంది. అయితే ఇది ఇవాళ అయితే కనుక వైఎస్ ఫ్యామిలీలో ఉన్న విభేదాలన్నీ కూడా ఓపెన్ అయిపోయినైతే చెప్పొచ్చు. ఎందుకంటే నిన్నటిదాకా ఒక రకంగా ఉంది, మా అన్న మా అన్న ఎంతైనా మా అన్న ఈ రకంగా చెప్పుకుంటారని అక్కడక్కడ చురకలు అంటిస్తున్న sharmila ఆ రకంగా చెప్పుకురావడం జరిగింది. అయితే లేటెస్ట్గా అయితే ఓపెన్ అయిపోవడం జరిగింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి తన తల్లిపై కేసు పెట్టాడో, తన తల్లిపై ఈ అతని తల్లిని తీసుకెళ్ళి నాకు ఒక ఆస్తి ఇవ్వట్లేదంటూ ఎప్పుడైతే కేసు పెట్టాడో ఆ రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఓపెన్ అయిపోవడం జరిగింది. మొన్న కూడా విజయసాయి రెడ్డి వెళ్ళడం, sharmila దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, sharmila కి మొన్న విషయాలన్నీ చెప్పడం, నేను అబద్ధాలు చెప్పను, మీరిద్దరికి నాకు తెలుసు కదా, నాకు వైఎస్ఆర్ కూడా నాకు ఆ హయాంలో నాకు ఇద్దరికి సమానం అని చెప్పేసి నా ఎదురుగుండా పదే పదే సార్లు చెప్పడం జరిగింది. అయినా సరే నేను ఈ విషయంలో కల్పించుకోనన్నా సరే బలవంతంగా 40 నిమిషాలు ఒక స్క్రిప్ట్ ఇచ్చి ఖచ్చితంగా నువ్వు ఇదే చెప్పాలని సాయిరెడ్డిని ఇబ్బంది పెట్టినట్టుగా కూడా ys sharmila దగ్గర విజయసాయిరెడ్డి గోల పెట్టడని కూడా డైరెక్ట్ sharmila నే చెప్పడం జరుగుతుంది. అయితే jagan ఏదైతే ప్రధానంగా తన చిన్నాన్న చనిపోయిన దాంట్లో అవినాష్ రెడ్డి ఉన్నాడు పదే పదే చెప్తున్నా సరే దాన్ని వెనకేసి రావడం, అవినాష్ రెడ్డిని పక్కనే పెట్టుకుని తిరగడం, అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే శివశంకర్ రెడ్డి ఉన్నాడో తన కొడుకుకు సంబంధించిన విషయాలు మరికొన్ని బయటికి రావడం, అతను కూడా కేసుల్లో ఇరుక్కునే అవకాశం ఉంది. అయితే ఇదంతా కూడా వైఎస్ ఫ్యామిలీలో జరిగిన కుట్రే. వివేకానంద రెడ్డి హత్య కూడా వైఎస్ ఫ్యామిలీకి సంబంధించిన కుట్ర కిందే మనం భావించాలి. ఖచ్చితంగా అతను కుట్ర చేశాడు. కుట్రలో ఎవరైతే బాగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొందరలో సిబిఐ అధికారులు అయితే బయటపెట్టడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఏ శిక్ష విధిస్తారో, ఎవరెవరి పాత్ర ఎంతెంత ఉంది అన్నీ కూడా తెలియాలంటే పూర్తి విచారణ అనంతరం సిబిఐ అధికారులు అయితే ప్రజలందరికీ కూడా చెప్పడం అవసరం కూడా ఉంది. ఎందుకంటే నారాసుర రక్త చరిత్ర ఇవన్నీ రాసిన వారు ఎవరైతే ఈ పక్కన వ్యక్తులపై ఏదైతే ప్రత్యర్థులపై దోసేశారో ఈ తోసేసిన అన్నిటిని కూడా ఖచ్చితంగా ఒక రోజైతే సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పే రోజులు వస్తాయని కూడా మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
చూద్దాం సార్, వివేకానంద రెడ్డి కేసు ఎక్కడి వరకు వెళ్తుందో అనేది మనం అయితే వెయిట్ చూద్దాం sir. Thank you sir, thank you very much.
Thank you.